అధికారుల నిర్లక్ష్యంతో సూర్యాపేట జిల్లా మోతే మండలం నేరేడువాయి, తుమ్మగూడెం, రావికుంట తండా, ఒర్లుగొండ గ్రామాలలో పాలేరు వాగుపై అక్రమంగా ఇసుక దందా చేస్తున్నారని అక్కడ రైతులు ఆరోపిస్తున్నారు. రైతులకు ఇబ్బందులు కలిగిస్తూ మోటార్ పైపులపై నుండి ఇసుక వాహనాలు వెళ్లడంతో పైపులు పగిలిపోతున్నప్పటికీ ఇసుక తరలిస్తూనే ఉన్నారని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇబ్బందులు కలుగుతున్నాయి అని అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని, పోలీస్ సిబ్బందికి ఫోన్ చేసి చెబితే పోలీస్ స్టేషన్కు వచ్చి కేసు పెట్టి అప్పుడు మాట్లాడదామని పోలీసులు అంటున్నారని రైతులు విచారం వ్యక్తం చేస్తున్నారు. మమ్మల్ని పట్టించుకునేవారే లేరని, పైపులు పగలడంతో మా పొలాలు ఎండిపోతున్నాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై తక్షణమే మైనింగ్ అధికారులు మరియు పోలీస్ సిబ్బంది కలిసి చర్య తీసుకోవాలి అని రైతులు కోరుతున్నారు.
కంప్లైంట్ ఇస్తే ఏమంటుండు? ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఏమంటుండు?
కంప్లైంట్ ఇస్తే వీడికి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇయ్యమ్మా, అటైతే అవుతుంది, కేసు అవుతుంది వాళ్ళ మీద అని అని చెప్తుండు. బండ్లకి బండ్ల మీద
ఏ బండి అని కేసు ఇవ్వాలంట?
ఇసుక ట్రాక్టర్లు వస్తున్నాయి కదా అని కే కంప్లైంట్ చేయని మాట్లాడుతుండు మాట్లాడుతుండు.
ఫోటోలు ఏమైనా పంపించారా సార్కి?
ఫోటోలు పెట్టినాం కానీ ఏం రెస్పాన్స్ లేదు.
ఏం రెస్పాన్స్ లేదు. ఎన్ని దమ్ములు పలిగినాయి?
ఇప్పటికీ నాలుగు సార్లు ఇది పలగడబట్టి నాలుగైదు సార్లు పలిగితే వేసినాం. మూడు వేల రూపాయలు పెట్టి కొనుక్కొచ్చి వేసిన ఇది పైపు అయినా బలగొట్టారు. అంటే మట్టి పోసినాం.
ఏమంటారు అడుగుతుంటే?
ఏమంటారు, నువ్వు ఎవరికైనా చెప్పుకొని మాట్లాడుతారు వాళ్ళు. ఇసుక ట్రాక్టర్ల వాళ్ళు లెక్క చేయట్లేదు.
లెక్క చేయట్లే. సార్ చెప్తే సార్ లెక్క చేయట్లే. ఎంఆర్ఓ చేసిన
ఎంఆర్ఓ చేయలేదు, ఇవాళ చేద్దామని అనుకున్నా. ఇవాళ
సరే.
ఏం మాట్లాడలేకపోయాను, వాళ్ళ నెంబర్ లేదు.
మేడం కొత్త వచ్చింది. Okay okay.